సంపూర్ణ కార్తీక మహాపురాణము 28వ రోజు పారాయణము. శ్రీకృష్ణుడు సత్యభామతో ఇలా చెబుతున్నాడు. సత్యభామ, నారదాప్రాప్తులైన సంగతులతో ఆశ్చర్యమానవుడు పృథువు ఆ ఋషిని పూజించి అతని వద్ద సెలవు తీసుకున్నాడు. ఆ కారణంగా ఈ మూడు వ్రతాలు కూడా అత్యంత ప్రీతిపాత్రాలు అయ్యాయి. మాఘకార్తీక వ్రతముల వల్లనే తిథులలో ఏకాదశి క్షేత్రములలో ద్వారక నాకెంతో ఇష్టమైన ప్రియమైనది సుమా. ఎవరైతే వీటిని విధి విధానంగా ఆచరిస్తారో వాళ్ళు నాకు యజ్ఞాదిక్తులు కర్మకాండలు చేసిన వారి కంటే కూడా చేరువ సన్నిహితులు అవుతారు. అటువంటి వాళ్ళు నా కారుణాపూర్తులై పాపభీతి లేని వాళ్ళు అవుతారు. శ్రీకృష్ణ వచనామృత శ్రవణజాత విస్మయమైన సత్యభామ, స్వామి, ధర్మదత్తకునిచే దారబోసిన పుణ్యం వలన కలహాకు కైవల్యం లభించింది. కేవలం కార్తీక స్నాన పుణ్యం వలన రాజరాద్రోధి పాపాలు పటాపంచలైపోతున్నాయి. స్వయంకృతాలలో కర్తల నుండి దత్తములో అయినవి సరే, అలా కాకుండా మానవజాతికి పాపపుణ్యాలు ఏర్పడే విధానమేంటి, దానిని వివరించు అని కోరడంతో గోవిందుడు ఇలా చెప్పసాగాడు. పాపపుణ్యములు ఏర్పడు విధానము. ప్రియా, కృతాయుగంలో చేయబడిన పాపపుణ్యాలు గ్రామానికి, ద్వాపరయుగంలోనికి వారి వారి వంశాలకి చెందేవి. కలియుగంలో చేయబడిన కర్మఫలం మాత్రం కేవలం అతనికి ఒక్కడికే చెందుతుంది. సంసర్గరహిత సమాయత్తములనే పాపపుణ్యాలను గురించి చెబుతాను విను. ఫలాపేక్ష కలిగిన మానవుడు ఒక పాత్రలో భుజించడం వలన, ఒక స్త్రీ రమించడం వలన కలిగే పాపపుణ్యాలను తప్పనిసరిగాను సంపూర్తిగాను అనుభవిస్తాడు. వేదాది భోజనాల వలన, యజ్ఞం చేయడం వలన, పంక్తి భోజనం వలన కలిగే పాపపుణ్యాలతో నాలుగవ వంతు మాత్రమే పొందుతున్నాడు. ఇతరులచే చేయబడే పాపపుణ్యాలను చూడడం వలన, తలంచుకోవడం వలన అందులోని 100వ భాగాన్ని తాను పొందుతున్నాడు. ఇతరులను దూషించేవాడు, తృణీకరించేవాడు, చెడుగా మాట్లాడేవాడు, పితూరీలు చేసేవాడు వీడు ఇతరుల పాపాలను తాను పుచ్చుకొని పుణ్యాన్ని జారవిడుచుకుంటున్నాడని తెలుసుకో. తన భార్య చేతనో, కొడుకు చేతనో, శిష్యుని చేతనో తప్ప ఇతరుల చేత సేవలు చేయించుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి తగినంత ద్రవ్యమును ఇచ్చి తీరాలి. అలా ఇయ్యని వాడు తన పుణ్యంలో సేవానురూపమైన పుణ్యాన్ని ఇతరులకు జారవిడుచుకున్నవాడు అవుతాడు. పంక్తి భోజనాలలో భొక్తకులలో ఏ లోపం జరిగినా ఆ లోపం ఎవరికి జరిగిందో వారు యజమానుల పుణ్యంలో ఆరవ భాగాన్ని హరించిన వారవుతారు. స్నాన సంధ్యాదులనాచరిస్తూ ఇతరులను తాకినా, ఇతరులతో పలికినా వారు తమ పుణ్యంలో ఆరో వంతును ఆ ఇతరులకు కోల్పోతారు. ఎవరి నుండి అయినా యాచన చేసి తెచ్చిన ధనంతో ఆచరించిన సత్కర్మల వలన కలిగే పుణ్యం ధనమిచ్చిన వారికే చెందుతుంది. కర్తకు కర్మఫలం వినా మరేమీ మిగలదు. దొంగిలించి తెచ్చిన పరద్రవంతో చేసే పుణ్యకర్మ వలన పుణ్యం ఆ ధనం యొక్క యజమానికే చెందుతుంది తప్ప ఆ కర్మకుడికి కాదు. రుణశేషం ఉండగా మరణించిన వారి పుణ్యంలో శేష రుణానికి తగినంత పుణ్యం రుణదాతలకు చెందుతుంది. పాపం గాని పుణ్యం గాని ఫలానా పని చేయాలనే సంకల్పం కలిగినవాడు, ఆ పని చేయడంలో తోడ్పడేవాడు, దానికి తగినంత సాధన సంపత్తిని సమకూర్చినవాడు, ప్రోత్సహించేవాడు తలా ఒక ఆరో వంతు ఫలాన్ని పొందుతారు. ప్రజలు పాపపుణ్యాలలో రాజుకు శిష్యుని వాటిలో గురువుకు, కుమారుని నుంచి తండ్రికి, భార్య నుంచి భర్తకి ఆరో వంతు చేరుతుంది. ఏ స్త్రీ అయితే పతిభక్తి కలదై నిత్యం తన భర్తను సంతోషపెడుతుందో ఆ స్త్రీ తన భర్త చేసిన పుణ్యంలో సగభాగానికి అధికారిణి అవుతుంది. తన సేవకుడో కొడుకో కానీ ఇతరుల చేత ఆచరింపచేసిన పుణ్యాలలో తనకు ఆరో వంతు మాత్రమే లభిస్తుంది. ఈ విధంగా ఇతరులెవ్వరూ మనకి దానం చేయకపోయినా, మనకి నిమిత్తము లేకపోయినా వివిధ జనసాంగత్యాల వలన పాపపుణ్యాలు మానవులకు ప్రాప్తించిన తప్పడం లేదు. అందువలనే సజ్జన సాంగత్యం చాలా ప్రధానమని గుర్తించాలి. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను.
ధనేశ్వరుడి కథ, సాంగత్యం మహిమ. బహుకాలం పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సహజంగానే ధనికుడైన అతగాడు కులాచార భ్రష్టుడై పాప సంయుక్త ఆచరించేవాడు. అసత్యభాషణం, దొంగతనం, వేశ్యాగమనం, మధుపానం ఇత్యాది దుష్కర్మలతో చురుకుగా పాల్గొనేవాడు. షడస్త్రాలు, కంబళ్ళు, చర్మాలు మొదలైన వర్తకాలు కూడా చేసేవాడు. వర్తకం నిమిత్తము ఒక దేశము నుండి మరొక దేశానికి వెళ్ళడం అతని అలవాటు. అదేవిధంగా ఒకసారి మహిష్మతి నగరం చేరాడు. ఆ నగర ప్రాకారం చుట్టూ నర్మనీ నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వర్తకం చేసుకుంటూ ఉండగానే karthikamasam వచ్చింది. దానిలో ఆ ఊరు అతిపెద్ద యాత్రాస్థలిగా పరిణయించింది. వచ్చిపోయే జనాల రద్దీ వలన వర్తకం బాగా జరుగుతుంది కదా. ధనేశ్వరుడు నెలంతా అక్కడే ఉండిపోయాడు. వర్తక లక్ష్యంలో ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ అక్కడ స్నాన, జప, దేవతార్చన విధులను నిర్వహిస్తూ వారిని చూసేవాడు. నృత్యగాన మంగళ వాయిద్యయుక్తంగా హరికీర్తనలు, కథలను ఆలపించేవారు, విష్ణుముద్రను ధరించిన వాళ్లను, తులసిమాలలో అలలారుతున్న వాళ్లను అయిన భక్తులను చూశాడు. చూడడమే కాదు, నెల పొడుగునా తానొక్కడే మసులుతూ ఉండడం వలన వారితో పరిచయం కలిగింది. వారితో సంభాషిస్తుండేవాడు. ఎందరో పుణ్యపురుషులను స్వయంగా స్పృశించాడు. తుదకు ఆ సజ్జన సాంగత్యం వలన అప్పుడప్పుడు విష్ణునామస్మరణం కూడా చేసేవాడు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. కార్తీకోద్వాపన విధిని, విష్ణు జాగారాన్ని కూడా ధరించాడా ధన్వేశ్వరుడు. పౌర్ణమి నాడు గో బ్రాహ్మణ పూజలను ఆచరించి దక్షిణ భోజనాదులను సమర్పించే వ్రతస్థులను చూశాడు. పిదప సాయంకాలం శివప్రీత్యర్థం చేయబడే దీపోత్సవాలను తిలకించాడు. సత్యభామ, నాకు అత్యంత ప్రీతికరమైన karthikamasamలో శివ ఆరాధన దేనికా అని ఆశ్చర్యపడకు సుమా.
ఎవరైతే నన్ను శివుణ్ణి భేదభావంతో చూస్తారో వారి యొక్క సమస్త పుణ్యకర్మలు కూడా వృధా అయిపోతాయి. అదీకాక ఆ శివుడు కార్తీక పౌర్ణమి నాడే త్రిపుర సంహారం చేసిన వాడవ్వడం చేత కూడా ఆయన ఆ రోజున ఆరాధిస్తారు. ఇక ధనేశ్వరుడి పూజ మహోత్సవాలన్నిటినీ ఎంతో ఆశ్చర్యంతోనూ వాంఛతోనూ చూస్తూ అక్కడే తిరుగుతున్నాడు. కానీ ఆ సమయంలోనే కాలవశాన ఒక శునసర్పం అతనిని కాటువేయడం, తక్షణమే స్పృహ కోల్పోవడం, అపస్మారకంలో ఉన్న అతగాడికి భక్తులు తులసి తీర్థాన్ని సేవింపజేయడం, ఆ అనంతరం క్షణంలోనే ధన్వేశ్వరుడు దేహత్యాగం చేయడం జరిగింది. మరుక్షణమే యమదూతలు వచ్చి అతని జీవుని పాశశుద్ధిని చేసి కొరడాలతో కొడుతూ యముని వద్దకు తీసుకువెళ్లారు. యముడు అతని పాపపుణ్యాల గురించి విచారణ ఆరంభించగా చిత్రగుప్తుడు, హే ధర్మరాజా, వీడు అగర్భ పాపాత్ముడే కాని అణువంతైనా పుణ్యం చేసినవాడు కాడు అని చెప్పాడు. ఆ మాట మీద దండధరుడు తన దూతల చేత ధనేశ్వరుని తలను చితగ్గొట్టించి కుంభీపాక నరకంలో వేయించాడు. కానీ ధనేశ్వరుడు ఆ నరకంలో పడగానే అక్కడి అగ్ని చప్పగా చల్లారిపోయింది. ఆశ్చర్యపడిన దూతలు ఈ విషయాన్ని యముడికి విన్నపించారు. అంతకంటే అబ్బురపరిచిన నరకాధీశుడు తక్షణమే ధన్వేశ్వరుడిని తన కొలువుకు పిలిపించి పునర్విచారణ తలపెడుతుండగా అక్కడికి విచ్చేసిన దేవర్షి అయిన నారదుడు, ఓ యమధర్మరాజా, ఈ ధనేశ్వరుడు తన చివరి రోజుల్లో నరక నిరాకాలమైన పుణ్యాలను ఆచరించాడు గనుక ఇతనిని నీ నరకం ఏమీ చేయలేదు. ఎవరైతే పుణ్య పురుష దర్పణ స్మరణ భాషణలతో పాత్రులో వారా సజ్జనుల యొక్క పుణ్యంలో ఆరవ భాగాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటి ధనేశ్వరుడు ఒక నెలపాటు కార్తీక వ్రత స్థలమైన ఎందరెందరో పుణ్యాత్ములతో సాంగత్యం చేసి విశేష పుణ్యభాగాలను పొంది ఉన్నాడు. కార్తీక వ్రతస్థులు సహజీవనం వలన ఇతను కూడా సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని ఆర్జించుకున్నాడు. అదీకాక అవసాన వేళ హరిభక్తుల చేత తులసీ తీర్థమును పొందాడు. కర్ణపుటాలతో హరినామస్మరణం జరుపబడింది. పుణ్య నర్మదా తీర్థాలలో వీని దేహము సుతాన్నసమయ్యింది. అందరూ హరిప్రియులు ఆదరణకు ప్రాప్తైన ఈ విప్రుడు నరకాను అనుభవానికి అతీతుడే అని తెలుసుకో. ఇతగాడు దేవతా విశేషుడు. పుణ్యాత్ముడు అయిన ఈ భూసురుడు పాపభోగాలైన నరకమున ఉండేందుకు అనర్హుడు అని బోధించి వెళ్ళాడు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే 28వ రోజు నిషిద్ధములు. ఉల్లి, ఉసిరి, సొర, గుమ్మడి, వంకాయ. దానములు నువ్వులు, ఉసిరి. పూజించాల్సిన దైవము ధర్ముడు. జపించాల్సిన మంత్రము ఓం ధర్మాయ కర్మనాశనాయ స్వాహ. జపించాల్సిన మంత్రము మరోసారి ఓం ధర్మాయ కర్మనాశనాయ స్వాహ. ఫలితము దీర్ఘకాల వ్యాధిహరణం. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే 28వ రోజు పారాయణము సమాప్తము. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.